అచ్చా బాబోయ్, పిల్లలతో ఎలా ఊరేగుతున్నారు, హాలిడేస్ ఇచ్చేసారు కదా. నాకైతే చుక్కలు చూపిస్తున్నారు. అన్నం చేస్తానంటే అన్నం వద్దు, నాకు సంగటి కావాలని డిమాండింగ్ అనమాట. ఏం చేద్దాం, సో నేను సంగటి అయితే ప్రిపేర్ చేసేసాను. అందులో కాంబినేషన్గా ఏం చేశాను తెలుసా, అంటే చాలా మందికి తెలిసి ఉండదు కానీ చాలా బాగుంటుంది నిజంగా. చూపిస్తాను రండి. పెసలని ఉడకపెట్టి తిరగమాత వేయాలన్నమాట, చాలా బాగుంటుంది. అంటే సప్పగా ఉంటాయి కదా అని మీరు అనుకోవద్దు. ఇందులో మళ్ళీ ఇదిగోండి, ఇది వచ్చేసి ఎర్రగడ్డల కారం అన్నమాట. చాలా బాగుంటుంది పల్లీల కాంబినేషన్ లో. ఇది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతైనా ఓల్డ్ is gold కదండి. అసలు చూడండి, అసలు ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసు? ఆల్మోస్ట్ తెలిసి ఉండదు, కానీ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఇవాళ మా ఇంట్లో ఫుడ్. అది మ్యాటర్. Bye bye.